భారతీయుల ఆరాధనలో అత్యంత ప్రజాదరణ పొందిన దైవాల్లో వినాయకుడు ముఖ్యుడు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల కుమారుడు, దేవసేనాధిపతి కుమారస్వామి సోదరుడు. విజ్ఞానం, విజయం, అదృష్టానికి వినాయకుడు ఆదిదైవం, అధిదైవం. విఘ్నాలను పరిహరించేవాడిగా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా తొలి పూజ గౌరవం వినాయకుడిదే. విఘ్న వినాయకుడు గణం అంటే గుంపు, సమూహాన్ని నడిపే పాలకుడు గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. శిక్షణనిచ్చి బుద్ధి దిద్దే ప్రభువు వినాయకుడు. కోరినవి సిద్ధింపజేయటం వల్ల వరసిద్ధి వినాయకుడు అనే పేరు పొందాడు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి, పరమార్థానికి అడ్డంకులు. వాటిని విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాలను పోగొట్టి విజయాన్ని, ఆనందాన్ని ప్రసాదించే దైవం విఘ్నేశ్వరుడు.